వైసీపీలో ఇక ఇన్ఛార్జ్ల మార్పులు చేర్పులుండే అవకాశం లేదన్నారు YV Subbareddy. అయితే అన్ని సీట్లు ప్రకటించినప్పుడే కొన్ని చోట్ల ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయన్నారు. ఇప్పటికే ప్రకటించిన జాబితాలో చాలా వరకు మార్పులు అయిపోయాయని క్లారిటీ ఇచ్చారు YV Subbareddy.
పెద్ద జాబితా ఉంటుందో అనుకున్నా ఫైనల్గా అన్ని సీట్లు అనౌన్స్ చేసినప్పుడే కేవలం చిన్న చిన్న ఒకటి రెండు మార్పులు ఉంటే చేయటం జరుగుతుంది. ఇంకా పెద్దగా పెద్ద మార్పులు ఉండకపోవచ్చు, చాలా వరకు మార్పులు అయిపోయినాయి. ఇంకేమన్నా 2-3 సీట్ల విషయంలో ఏదన్నా మార్పులు ఉంటే అవి కూడా ఫైనల్ లిస్ట్తో పాటు అనౌన్స్ చేసే కార్యక్రమం జరుగుతుంది. ఇంకేం పెద్ద జాబితా ఉంటుందో అనుకున్నా ఫైనల్గా అన్ని సీట్లు అనౌన్స్ చేసినప్పుడే కేవలం చిన్న చిన్న ఒకటి రెండు మార్పులు ఉంటే చేయటం జరుగుతుంది. ఇంకా పెద్దగా పెద్ద మార్పులు ఉండకపోవచ్చు, చాలా వరకు మార్పులు అయిపోయినాయి. ఇంకేమన్నా 2-3 సీట్ల విషయంలో ఏదన్నా మార్పులు ఉంటే అవి కూడా ఫైనల్ లిస్ట్తో పాటు అనౌన్స్ చేసే కార్యక్రమం జరుగుతుంది. ఇంకేం.